పల్లి ఉండలు లేదా చిక్కీ చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక పావు కిలో పల్లీలు నూనె లేకుండా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని బాగా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగిన తర్వాత దాన్ని పైన పొట్టు తీసేయాలి. ఈ విధంగా నలిపితే పైన పొట్టు చాలా సులువుగా వచ్చేస్తుంది. ఒకసారి జల్లెడ పట్టినట్టుగా ఈ విధంగా చేస్తే పొట్టు అంతా కిందకి రాలిపోతుంది. ఆ పొట్టు తీసేసుకుని ఈ పప్పు ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పావు కిలో పప్పులు వేయించుకున్నాం కదా, పావు కిలో బెల్లం తీసుకోండి. ఈ విధంగా మనము దాన్ని ఏమీ కొట్టక్కర్లేదు, కొద్దిగా నీళ్ళు పోసుకోండి. పావు కిలో తీసుకుంటే 1/4 గ్లాసు నీళ్ళు పోసుకోండి, కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఈ విధంగా ఇందులో కరిగి అదే కరిగిపోతుంది. కరిగిన తర్వాత దీనికి ఉండపాకం రావాలి. ఉండపాకం అంటే ఇలా ఎలా వస్తుందంటే, ఇలా నీళ్ళల్లో వేసుకుంటే ఇలా పాకం ఉండలాగా అవుతుందన్నమాట. వేస్తే టప్ అని చప్పుడు వస్తుంది అదనమాట. ఆ విధంగా ఉండపాకం వచ్చిన తర్వాత మనం వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. అయితే ఈ పల్లీలు వేసుకున్న తర్వాత కొంచెం పాకం మనకి పక్కన కనిపిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా నేను పావు కిలో వేయించాను కానీ పల్లీలు అన్నీ వేయలేదు. ఈ విధంగా కొంచెం మనకి పాకం అలా ఉంటే ఉండగట్టడానికి సులువుగా వస్తుంది, లేదంటే విడిపడిపోయినట్టు ఉంటుందన్నమాట. దీన్ని ప్లేట్ పైన నెయ్యి రాసుకుని ముక్కలుగా కోసుకోవచ్చు, లేకపోతే ఉండలుగా కూడా చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా చేసుకుంటే బాగుంటుంది. 10 నిమిషాలు పడుతుందండి ఈ చిక్కీలు చేయటానికి. ఎంతో సులువుగా పల్లి ఉండలు ఇంట్లో రెడీ అయిపోయాయి. ఇటువంటి మరిన్ని చక్కటి రెసిపీస్ కోసం Naa Abhiruchulu హోమ్ మేడ్ ఫుడ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం. Thanks for watching.